హాయ్ అండి, welcome back to my channel Maruthi Talks and Vlogs. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఏం చెప్తున్నాను అని అంటే, చూడండి, చాలా మందికి మతిమరుపు అన్నది పెద్ద అవుతున్న కొద్దీ వచ్చేస్తూ ఉంటుంది. అల్జీమర్స్ అని అంటారు కదా, ఎక్కువ అవుతూ ఉంటుంది. అంటే చాలా ఇప్పుడు చిన్నవాళ్ళలో కూడా ఎక్కువే అవుతుంది. ముఖ్యంగా షుగర్ ఉన్న వాళ్ళకైతే ఎక్కువ అవుతుంది. అయితే ఈ మతిమరుపు రాకుండా ఉండాలి అని అంటే ఏం చేయాలి మనము? అల్జీమర్స్ మీ దరికి చేరకూడదు అని అంటే మనం ఏ విధంగా ఉంటే అది మన దగ్గరికి చేరదు. చిన్న లేదు పెద్ద లేదు, ఎక్కువ మనం మాటల మధ్యలోనే అంటూ ఉంటాం అన్నమాట. అయ్యో నేను మర్చిపోయాను, నేను మర్చిపోయాను అని ఎప్పుడు ఏం చేస్తున్నాము అన్నది గుర్తుండదు. అది పెద్దవారికైనా అవ్వచ్చు, ఇప్పుడున్న ఈ పోటీ ప్రపంచంలో చిన్నపిల్లలకి అయినా యువతకైనా అవ్వచ్చు అన్నమాట. ఈ మాట అయితే అయ్యో నేను మర్చిపోయినా, ఎలా మర్చిపోయినా అని అనుకుంటూ ఉంటామా. అయితే ఇది దీని బారిన పడకూడదు, అల్జీమర్స్ బారిన పడకుండా దరి చేరకుండా ఎలా ఉండాలి అంటే, మన జ్ఞాపక శక్తిని దెబ్బతీసే ఈ అల్జీమర్స్ వ్యాధిని టైప్ 3 మధుమేహం అని కూడా అంటారు. ఎందుకంటే రక్తంలో చక్కెర స్థాయిలు ఎక్కువగా ఉండడము, ఇన్సులిన్ నిరోధకత వల్ల మెదడులోని నరాలు దెబ్బతింటాయి. ఇన్సులిన్ నిరోధకత వల్ల మెదడు కణాలు దెబ్బతింటాయి. దీనివల్ల ఏమవుతుంది అని అంటే మనకి జ్ఞాపక శక్తి అన్నది క్షీణిస్తూ ఉంటుంది. అల్జీమర్స్ ముప్పును తగ్గించుకోవాలి అని అంటే ముఖ్యంగా మనం చేయాల్సింది ఏంటి అంటే, పరిశ్రమల్లోని అతిగా శుద్ధి చేసిన కార్బోహైడ్రేట్లను, షుగర్లను మన ఆహారాల్లోని దూరంగా ఉంచండి. దూరంగా ఉంచండి అంటే మన ఆహారంలో తీసుకోవడం బాగా తగ్గించండి. పోషకాహారము తీసుకోండి. భోజనం చేసిందాన్ని ఒక 10 నిమిషాలు నడవండి. నడకకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వండి. పోషకాహారము తప్పనిసరిగా తీసుకోండి. మరీ ఎక్కువ దూరం నడవలేకపోతున్నాం అంటే భోజనం తర్వాత 10 నిమిషాలైనా నడవడం ప్రారంభించండి. అదే రోజు రోజుకు పెంచుకుంటూ వెళ్ళండి. వ్యాయామం ద్వారా కండరాలను పెంచుకోండి. ఇవి చేయడం వల్ల అల్జీమర్స్ అన్నది మీ దరి చేరదు, గుర్తుంచుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.